నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు.
నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. అది మీరే మీరే మాస్టారు, మా దేవుడు మీరే మాస్టారు. నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు.
దగ్గరున్న ఒంకులూరు గ్రామానికి ఉగాది సంబరాలకి గెస్ట్గా రావడం జరిగింది. సంబరాలు అనేవి జనరల్గా నేను పుట్టినప్పటి నుంచి, లేదా నేను హీరోయిన్గా అయినప్పటి నుంచి, లేదా ఒక పొలిటీషియన్ అయిన దగ్గర నుంచి ఎన్నో కార్యక్రమాలకి యావత్ ప్రపంచం ప్రపంచంలోని అన్ని దేశాలకి వెళ్ళాను, అన్ని రాష్ట్రాలకి వెళ్ళాను, ఆంధ్రప్రదేశ్లోని అన్ని నియోజకవర్గాలకి వెళ్ళాను ఎవరైనా ఉగాది సంబరాలకి పిలిస్తే. కానీ నా లైఫ్లో ఇది ఒక ప్రత్యేకమైన ఉగాది, ఉగాది సంబరాలు. ఎందుకని అడగచ్చు, సంబరాల్లో ఏంటి ప్రత్యేకత అని. ఎస్, ఈ ఒంకులూరు గ్రామంలో వేణుగోపా వేణుగోపాలరావు గారు సెలబ్రేట్ చేస్తుంది ఏదో అందరిని పిలిచి ఉగాది పచ్చడి ఇచ్చేసి ఒక నాలుగు పాటలు, నాలుగు డాన్సులు, లేదా ఒక స్పీచ్లు, గేమ్స్. యాక్చువల్గా ఉగాది సంబరం అంటే అదే. ఓకే, ఈయన బెస్ట్, దీంట్లో బెస్ట్ అని ఆయనకి అవార్డు ఇవ్వడము, శాలువాలు కప్పడం, ఇది ఉగాది సంబరాలంటే జనరల్గా జరుగుతుంది. కానీ వేణుగోపాలరావు గారు చేసిన ఈ ఉగాది సంబరాలు ఏంటి అంటే ఒక సేవ, సేవా దృక్పథంతో ఆయన ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని, నా అన్న, నా తమ్ముడు, మా నాన్న, మా బాబాయ్, మా మావయ్య, మా అత్తయ్య, మా పిన్ని, అక్క, చెల్లి, నా బిడ్డ, ఇది ఆయన వరుస. వాళ్ళందరినీ కూడా గ్రామ ప్రజ ప్రజల్ని మొత్తం ఆయన ఇన్వైట్ చేసి అందరూ మనం ఇళ్లల్లోని బంధుమిత్రులు పిలుచుకొని ఎలా మనం అందరం ఒక ఉగాది సెలబ్రేట్ చేసుకుంటామో ఆ కాలంలో, ఈ కాలంలో అలాగే ఏమీ లేదనుకోండి, కుటుంబాల్లో కూడా ఎక్కడా కూడా బంధువుల్ని పిలిచి ఉగాది సెలబ్రేషన్స్ ఎవరు జరుపుకోవట్లేదు. అటువంటి సిచ్యువేషన్లో వేణుగోపాల్ గారు ఈ గ్రామం ప్రజలందరినీ పిలిచి అందరము కలిసి సంబరాలు చేసుకుందాము అని ఆయన పిలిచి, ఇప్పుడు నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటాను, రాజకీయ నాయకులు మన రాష్ట్రానికి ఒక హోండా సిటీ రావాలి, బిఎండబ్ల్యూ రావాలి, కంపెనీ రావాలి, లేదా బిల్ గేట్స్ రావాలి, లేదా ఎలన్ మస్క్ రావాలి, ఇలాంటివి ఆలోచిస్తారు. కానీ నిత్యవసరంగా మనకి ఏంటి అనేది ఏ రాజకీయ నాయకుడైనా ఎప్పుడైనా ఆలోచించి ప్రజలకి చేయడం జరిగిందా అంటే నాకంటే ఎక్కువ మీ అందరికీ బాగా తెలుసు. అంటే దానికి కావాల్సింది రాజకీయ నాయకుడి లక్షణాలు కాదు, సేవ చెయ్యాలనుకునే ఒక మంచి మనసు. ఆ మంచి మనసు వేణుగోపాల్ గారికి ఆ భగవంతుడు ఇవ్వడం వల్ల ఎండకైనా వానకైనా మనం గొడుగు పట్టుకుంటాము. అది నిత్యవసర అవసరం అది. అలాగే చూసారంటే కరెంట్ పోయినప్పుడు మేము కూడా ఆ ఇంట్లో అగరబత్తి ఎక్కడుంది, లేకపోతే మ్యాచ్ బాక్స్ ఎక్కడుంది, ఆ క్యాండిల్ ఎక్కడుంది అని వెతుకుతూ ఉంటాము మేమే మా హైదరాబాద్లో కరెంటు పోతే. అలాంటిది ఆయన ఆలోచించి ఓకే కరెంటు ప్రాబ్లం ఉంటే తన కుటుంబ సభ్యులు ఈ గ్రామంలో కష్టపడకూడదని రీఛార్జబుల్ టార్చ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఏంటంటే మనం దాహానికి అందులో మీరు చల్లటి నీళ్ళు పోసుకోవచ్చు, కాఫీ టీ కూడా పోసుకోవచ్చు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇందాక నేను ఫంక్షన్లో ఒక పాయింట్ చెప్పడం మర్చిపోయాను. మీ అందరూ అనుకోవచ్చు ఏంటి ఇది అని. ఈ గ్రామాన్ని దొంగల ఫ్రీ గ్రామంగా చేశాడు ఆయన. అంటే ఎవరు కూడా ఈ వస్తువులు అంటే ఆయన అన్ని పెట్టించిన బ్యాగ్ కూడా ఎవరు దొంగతనం చేయలేరు. అంటే దొంగకు కూడా ఒక నిమిషం ఆలోచన వస్తుందంటే, అమ్మో ఏంటి ఇందులో అన్నీ పెట్టేశారు, రేపు పొద్దున్న నేను దొరికిపోయానంటే చితక్ కొడతారని ఆ దొంగ కూడా నంబర్లు చూసేసి అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాడనమాట. అంటే ఈ గ్రామంలో ఆయన సేవతో సేవ చేసేదే కాకుండా దొంగల బెడద కూడా లేకుండా ఆయన చేస్తున్నారంటే ఈ గ్రామాన్ని, ఒంకులూరు గ్రామాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ ఒక రోల్ మోడల్గా తీసుకోవాలి. ఆయన సేవ చేసిన కార్యక్రమాలన్నీ ప్రతి ఒక్కరు పెద్దలు ఇప్పటి వరకు మాట్లాడారు. ఒక కరెంటు లేకపోతే స్ట్రీట్లోని ఆ మహిళలు నడుచుకోవడానికి వెళ్ళడం నడుచుకుంటూ వెళ్ళడానికి ఇబ్బంది పడతారేమో సోలార్ సిస్టమ్ లైట్స్ తీసుకురావడం కానీ, అందరూ కలిసి ఏదన్నా చేసుకోవడానికి ఒక కమ్యూనిటీ హాల్స్ కానీ, చదువుకోవడానికి పుస్తకాలు కానీ, పెన్నులు కానీ, యూనిఫామ్స్ కానీ, బట్టలు కానీ, ఇటువంటివన్నీ ఎన్నో ఎన్నో చెప్పుకుంటూ పోతే మనకి సంవత్సరం సరిపోదు, వచ్చే ఉగాది వస్తుంది.
అటువంటి ఒక మంచి వ్యక్తి ఈరోజు నన్ను మా ఇంటి ఆడపడచమ్మా నువ్వు అని నన్ను ఇక్కడ పిలు పిలిచినందుకు ఆయనకి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ ఇలాగే ఆయన్ని అలాగే వారి శ్రీమతి గారిని కూడా అందరూ ప్రేమించాలి. వారికి మీ అందరి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు నేను ఇక్కడ ఉండడానికి ఇంకొకరు కారణం ఉన్నారు. మా కెమెరామ్యాన్ గారు రవికుమార్ గారు. మాది చాలా పాత పరిచయం, మేము ఎన్నో మూవీస్ కూడా చేయడం జరిగింది. సో ఇద్దరు వేణుగోపాల్ గారు అలాగే రవికుమార్ గారు కోఆర్డినేట్ చేసుకొని కవిత గారు అయితే బాగుంటుందని వాళ్ళు ఫీల్ అయ్యారు. వాళ్ళ ఇంటి మనిషిగా నన్ను ఫీల్ అవ్వబట్టి ఈరోజు పిలవడం జరిగింది. నేను కూడా మనస్ఫూర్తిగా వేణుగోపాల్ గారికి ఎప్పుడు కూడా ఆయనకి ఆయన సతీమణికి ఆయుర ఆరోగ్యాలను భగవంతుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.